ప్రతి సంవత్సరం శ్రావణంలో రాఖీ పండుగ వస్తుంది. దీనిని రక్షా బంధన్ అని కూడా పిలుస్తారు. ఈ రాఖీ పౌర్ణమి కోసం అక్క చెల్లెళ్ళు తమ అన్నదమ్ములకు రాఖీ కట్టేందుకు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తుంటారు. ఆ రోజున ఎంత దూరంగా ఉన్నా సరే తోడబుట్టిన అన్నదమ్ముల ఇంటికి వెళ్ళి వయసును మర్చిపోయి ఆ రోజున చిన్న పిల్లల్లా మారి తన తోడబుట్టిన అన్నదమ్ములకు రాఖీ కట్టి ఒకరికి ఒకరం రక్షగా ఉండాలని ఆశీర్వదిస్తారు ఆడపడుచులు. రాఖీ కట్టిన ఆడపడుచులకి కానుకలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటారు అన్నదమ్ములు. ఇలా పూర్వం నుండే అనాదిగా వస్తున్న సాంప్రదాయం. అయితే రాఖీ కట్టుకునేందుకు కొన్ని మంచి గడియలు ఉంటాయి. ఆ గడియల్లో కట్టుకుంటే సుఖ సంతోషాలతో క్షేమంగా ఉంటారని నమ్ముతారు. అయితే ఈసారి పౌర్ణమి ఏ సమయంలో వస్తుంది, ఏ సమయం నుండి రాఖీలు కట్టుకోవాలి అనే విషయాలపై చాలామందిలో సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలపై పూజారి వెంకటేశ్వర శర్మ పూర్తిగా వివరణ ఇచ్చారు. ఒకసారి చూద్దాం.
రాఖీ పౌర్ణమి అనేది మన హిందూ సాంప్రదాయంలో చాలా విశిష్టతను సంపాదించుకున్న పండుగ. ఈ రాఖీ పౌర్ణమి ఎందుకు చేసుకోవాలి, ఏ విధంగా చేయాలి, ఏ సమయంలో చేయాలి? ముఖ్యంగా ఈ రాఖీ పండుగను శ్రావణ పౌర్ణమి రోజు, అంటే శ్రావణ మాసం పౌర్ణమి రోజు మనం ఈ యొక్క రాఖీ పండుగను జరుపుకుంటాం. రాఖీ పండుగ అనేది రక్షాబంధన్ అని పిలుస్తారు. అంటే మనకు రక్షను కట్టించుకోవడమే రాఖీ పౌర్ణమి. ఆ రక్షను ఏ విధంగా కట్టించుకోవాలి అంటే, మనము తూర్పు ముఖంగా ఉండి మన చెల్లెలతోని నుదుట కుంకుమను ధరింపజేసుకొని చేతికి, కుడి చేతికి కంకణాన్ని అంటే రక్షాబంధనాన్ని, రాఖీని కట్టుకోవాలి. ఆ రాఖీని పసుపు తాడుతోను కూడా తయారు చేసుకోవచ్చు. ఇంట్లోపల తొమ్మిది పోగుల పసుపు తాడును తయారు చేసి కూడా దానికి ముడి వేసి మన చేతికి కంకణంగా ధరించవచ్చు. ఈ రక్షాబంధనం, ఈ రాఖీ పౌర్ణమి ఈసారి పౌర్ణమి రాత్రి రెండు గంటలకు ప్రారంభమవడం వల్ల విశిష్టకరణమైన భద్రాకరణం ఉదయం పూట ఉంటుంది. ఈసారి రెండో కరణంగా, పౌర్ణమిలో రెండో కరణంగా వచ్చే ఈ భద్ర కరణము రెండో కరణంగా ఉంటుంది. దీనివల్ల ఈ భద్రాకరణం లోపల రక్షాబంధనం చేయడం శుభప్రదం కాదు.
ఇది ఉదయం ఐదు గంటల యాభై నిమిషములకు సుమారు ప్రారంభమయ్యి ఒకటి ముప్పై రెండు నిమిషముల వరకు కూడా ఈ భద్రాకరణం ఉంటుంది. ఈ భద్ర అంటే ఎవరు అంటే ఈమె సూర్యుని ఛాయాదేవి కుమార్తె. మన పురాణాల లోపల కొన్ని చెప్పబడ్డాయి. శూర్పణఖ రావణునికి ఆ భద్రాకరణంలోనే ఆ రక్షాబంధనం కట్టడం వల్ల అతను రాజ్యాన్ని కోల్పోయాడని, కష్టాలు అనుభవించాడని చెప్పబడుతున్నది. ఆ విధంగా భద్రాకరణం లోపలనే. అందుకే ఈ భద్రాకరణం లోపల మనం రక్షాబంధనం చేసుకోకూడదు. మధ్యాహ్నం తర్వాత అంటే ఒంటి గంట ముప్పై రెండు నిమిషముల తర్వాత రాత్రి పది గంటల వరకు కూడా ఈ సంవత్సరం మనము సోమవారం నాడు పౌర్ణమి రోజు రక్షాబంధన కార్యక్రమాన్ని అందరూ కూడా పంతొమ్మిదవ తేదీ రోజు చక్కగా జరుపుకొని ఆ రక్షను భద్రకరణలో కట్టకపోవడం వల్ల సకల సుఖశాంతులు భోగభాగ్యాలు కూడా కలుగుతాయి. మనకు ఎటువంటి విఘ్నం లేకుండా, ఎటువంటి కొట్లాటలు లేకుండా ఈ సంవత్సరం జరిగిపోతుంది. అదే భద్రాకరణంలో గిట్ట మనం రక్షాబంధన చేసినట్టయితే మనకు రకరకాల కష్టాలు కూడా సంభవిస్తాయి. ఈ విషయాన్ని గ్రహించి భగవద్బంధువులందరూ కూడా భద్రాకరణం తర్వాత ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల తర్వాత రక్షాబంధన కార్యక్రమము చేసుకోవాలని తెలియజేయడం జరుగుతున్నది.
దీన్ని ప్రాచీన రక్షాబంధన్.